వేములవాడ మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ కు మరోసారి తీవ్ర ఎదురుదెబ్బ తగిలింది. విదేశీ పౌరసత్వం కలిగి ఉన్నారని నిర్ధారితమైన నేపథ్యంలో ఆయన పేరును ఓట్ల జాబితా నుండి తొలగించారు. ఈ మేరకు రెవెన్యూ శాఖ అధికారులు శనివారం నోటీసును రెండో బైపాస్ లో ఉన్న వారి నివాసానికి అతికించారు. రాష్ట్ర ఎన్నికల సంఘం సూచనల మేరకు జిల్లా కలెక్టర్, ఎన్నికల శాఖ అధికారులు చర్యలు తీసుకున్నారు. వేములవాడ నియోజకవర్గంలోని పోలింగ్ స్టేషన్ నెంబరు నూట డెబ్బై ఆరులో ఓటుగా నమోదైన చెన్నమనేని రమేష్ పేరు తొలగించినట్లు అధికారికంగా ప్రకటించారు. రెండు వేల తొమ్మిదిలో జర్మన్ పౌరసత్వం పొందిన రమేష్ భారత పౌరసత్వ ధృవీకరణ పొందినట్లు చూపించి వేములవాడ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అయితే దీనిపై ప్రభుత్వం విప్ ఆది శ్రీనివాస్ పిటిషన్ దాఖలు చేయగా కేంద్ర హోంశాఖ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన భారత పౌరసత్వాన్ని రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయాన్ని రమేష్ హైకోర్టులో సవాల్ చేసినా కోర్టు ఆయనపై జరిమానా విధించింది. అనంతరం ఎన్నికల అధికారులు ఫారం నెంబర్ సెవెన్ ప్రకారం చర్యలు చేపట్టారు. రమేష్ కి నోటీసులు జారీ చేసినప్పటికీ ఆయన నుంచి ఎలాంటి స్పందన రాలేదని తెలిపారు. రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా పంపిన నోటీస్ కూడా చిరునామాలో అలాంటి వ్యక్తి లేరు అంటూ తిరిగి వచ్చినట్లు వెల్లడించారు. దీంతో పంతొమ్మిది వందల అరవై ఓటర్ల నమోదు నియమావళి ప్రకారం చెన్నమనేని రమేష్ పేరును అధికారికంగా ఓటర్ల జాబితా నుంచి తొలగించినట్లు ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ అధికారి మరియు వేములవాడ రెవెన్యూ డివిజనల్ అధికారి ఉత్తర్వులు జారీ చేశారు.